హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ ఎస్సీ వర్గీకరణ. ఈ వీడియోలో ఎస్సీ వర్గీకరణ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది, తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. రాష్ట్రంలో అమల్లోకి ఎస్సీ వర్గీకరణ ఏప్రిల్ 16, 2025న ఆర్డినెన్స్కు గవర్నర్ ఆమోదం తెలపడం జరిగింది. ఏప్రిల్ 17, 2025న అధికారికంగా ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ 2025కి సంబంధించిన గెజిట్ జీవో నంబర్ 19ను నోటిఫికేషన్ను న్యాయశాఖ విడుదల చేసింది. వేటికి ఈ వర్గీకరణ వర్తించనుందో తెలుసుకుందాం. ఏప్రిల్ 17 నుంచి వెలువడే నియామక ప్రకటనలు అంటే ఉద్యోగ ప్రకటనలు, ప్రభుత్వ ఉద్యోగాల పదోన్నతులు, విద్యాసంస్థల్లో ప్రవేశాలకు వర్గీకరణ అమలు కానుంది. రాష్ట్ర ప్రభుత్వ నియామకాలకు సంబంధించిన బ్యాక్లాగ్ పోస్టుల భర్తీలోనూ ఈ వర్గీకరణ వర్తిస్తుంది. ఈ వర్గీకరణ వర్తించంది వేటి వేటికో కూడా తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వంలోని ఏదైనా శాఖకు సంబంధించి పోస్టుల భర్తీ, కేంద్ర ఆధీనంలో ఉండే కార్పొరేషన్లు, ఇతర సంస్థలు, విద్యా సంస్థలకు మాత్రం ఇది వర్తించదు. అంటే రాష్ట్రంలో మాత్రమే ఈ వర్గీకరణ వర్తించనుంది, కేంద్రంలో వర్తించదు. సుప్రీంకోర్టు తీర్పుతో ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ మొదలైంది. ఆగస్టు 2024లో ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రాష్ట్రాలకు దీనిపై రాజ్యాంగబద్ధ అధికారం ఉందని పేర్కొంది. ఆయా వర్గాల వెనుకబాటుతనం ఆధారంగా నిర్ణయం తీసుకోవచ్చని స్పష్టం చేసింది. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలుకు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలో ఏకసభ్య కమిషన్ను 2024 నవంబర్ 15న నియమించారు. మార్చి 10, 2025న ప్రభుత్వానికి కమిషన్ నివేదిక సమర్పించింది. మార్చి 20, 2025న శాసనసభ ఆమోదించింది. ఏప్రిల్ 14, 2025న జాతీయ ఎస్సీ కమిషన్ నుంచి సంబంధిత దస్త్రం రాష్ట్ర ప్రభుత్వానికి అందింది. ఏప్రిల్ 15, 2025 ముసాయిదా ఆర్డినెన్స్కు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఏప్రిల్ 16, 2025న గవర్నర్ ఆమోదం తెలిపారు. ఏప్రిల్ 17, 2025 గెజిట్ జీవో నెంబర్ 19ను విడుదల చేశారు. 200 రోస్టర్ పాయింట్స్తో ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్ అమలులోకి వచ్చింది. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ, పదోన్నతుల కల్పనలో రోస్టర్ పాయింట్స్ కీలకం. మొత్తం 15% రిజర్వేషన్లో మూడు గ్రూపులుగా విభజించడం జరిగింది. గ్రూప్ 1 రెల్లి ఉపకులాలకు 1%, గ్రూప్ 2 మాదిగ ఉపకులాలకు 6.5%, గ్రూప్ 3 మాల ఉపకులాలకు 7.5% రిజర్వేషన్ అనేది కేటాయించారు. గ్రూప్ 1లో 12 కులాలు ఉన్నాయి. గ్రూప్ 2లో 18 కులాలు ఉన్నాయి. గ్రూప్ 3లో 29 కులాలు ఉన్నాయి. మొత్తం కలిపి ఎస్సీలలోని 59 ఉపకులాలకు ఈ లబ్ధి అనేది చేకూరనుంది. 2-3 గ్రూపుల్లో ఎక్స్ట్రా 0.5% ఉన్నందున దీన్ని సర్దుబాటు చేసేందుకే కేంద్రంలో అమలు చేస్తున్న 200 పాయింట్స్ రోస్టర్ విధానాన్ని కమిషన్ సిఫార్సు చేసింది. రిజర్వేషన్స్ ప్రకారం ఆయా గ్రూపులకి రోస్టర్ పాయింట్స్ను కేటాయించింది. మొదటి 100, 1 to 100 roster points ప్రకారం గ్రూప్ 1కి 1, గ్రూప్ 2కి 6, గ్రూప్ 3కి 8 పాయింట్స్ రానున్నాయి. సెకండ్ 100 అంటే 101 నుండి 200 రోస్టర్ పాయింట్స్ పట్టిక ప్రకారం గ్రూప్ 1 కులాలకి 1, గ్రూప్ 2 కులాలకి 7, గ్రూప్ 3 కులాలకి 7 రోస్టర్ పాయింట్స్ రానున్నాయి. ప్రభుత్వ ఉద్యోగాలలో మహిళలకు 33.3% రిజర్వేషన్స్ను ఈ మూడు కేటగిరీల్లోనూ అమలవుతాయి. నోటిఫికేషన్ లేదా రిక్రూట్మెంట్ సమయంలో అర్హులైన అభ్యర్థులు లేకపోతే తదుపరి నోటిఫికేషన్ లేదా రిక్రూట్మెంట్కు ఆ ఖాళీలు బదిలీ అవుతాయి.
ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం ఇచ్చే నోటిఫికేషన్లలో పోస్టులకు రోస్టర్ పాయింట్ల ప్రకారం ఆయా గ్రూపుల్లో అర్హత కలిగిన అభ్యర్థులు అందుబాటులో లేకపోతే వేరే వారితో భర్తీ చేయకూడదు. సో నిర్దేశించిన వారి కోసమే రెండోసారి నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేయాలి. అప్పటికి ఆ గ్రూపులో అర్హులైన అభ్యర్థులు లేకపోతే మూడోసారి నోటిఫికేషన్ ద్వారా ఆ తర్వాత గ్రూపులో అర్హులతో భర్తీ చేయవచ్చు.
రీసెంట్ డిఎస్సి నోటిఫికేషన్లో కూడా ఎస్సీ వర్గీకరణ అనేది అమలు చేశారు. గ్రూప్స్ వారీగా ఇవ్వడం జరిగింది రిజర్వేషన్స్. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 టోటల్ 59 ఉపకులాలు లబ్ధి పొందనున్నాయి, రిజర్వేషన్ లబ్ధి పొందనున్నాయి. గ్రూప్ 1కి మళ్ళీ రిజర్వేషన్ ఎంతెంత అనేది ఒకసారి చెప్తున్నాను. గ్రూప్ 1కి రెల్లి ఉపకులాలు వస్తాయి. మొత్తం దీంట్లో 12 కులాలు ఉంటాయి. 1% రిజర్వేషన్ అనేది ఇవ్వడం జరిగింది. గ్రూప్ 2లో మాదిగా ఉపకులాలు ఉంటాయి. 18 కులాలు ఉన్నాయి ఇందులో ఉపకులాలు. 6.5% అనేది రిజర్వేషన్ ఇవ్వబడింది. గ్రూప్ 3లో దీంట్లో 29 ఉపకులాలు ఉన్నాయి. 7.5% రిజర్వేషన్ అనేది ఇవ్వబడింది. టోటల్ 15% రిజర్వేషన్ డివైడ్ చేయబడింది మూడు గ్రూపులుగా.
ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్లోని సెక్షన్ 3 ప్రకారం రాష్ట్రంలోని 59 ఎస్సీ ఉపకులాలను మూడు గ్రూపులుగా చేసి 15% రిజర్వేషన్ను వర్గీకరించినట్లు తెలిపారు. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 టోటల్ 59 ఉపకులాల వివరాలు స్క్రీన్ మీద ఇచ్చాను, చూడండి.
మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ చూస్తూ ఉండండి. Thank you. Please subscribe.